ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరు మొదటి వీతో ప్రారంభమైతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం APRIL నెల మీకు ఎలాగ ఉంటుంది? వేణు, వల్లభ్, వీణ, వరప్రసాద్ ఇలా మీ పేరు ఏదైనా అయితే ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు వీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. ముందుగా మీ అందరికీ ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మిత్రులు, మీ అందరికీ ఓ సూచన. ఈ రాశి ఫలితాలు చెప్పినప్పుడు చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. ఈ పరిహార ప్రక్రియలు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మన devaprasna కార్యాలయం నిర్వహించే ఏర్పాట్లు చేశాము. ఉగాది నుంచి ఇవన్నీ ప్రారంభమవుతాయి. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను. అలాగే ఆ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. ఈ నెల మీకు ఎలాగుంటుంది చూద్దాం. సెవెన్ ఆఫ్ కప్స్, ఇంకా తీస్తాను. Nine of cups, nine of swords. మీరు వాస్తవంలో జీవించండి. ప్రతి మనిషికి రకరకాల కోరికలు, ఆశలు ఉంటాయి, తప్పు కాదు. మనం కోరిక కోరుకున్నప్పుడు దానికి తగిన శ్రమ ఎంతవరకు మనం తీసుకోగలుగుతాం, ఎంతవరకు మనం టైం కానీ డబ్బు కానీ స్పెండ్ చేయగలుగుతాం. ఇప్పుడు మన చరిత్రలో అంబానీ, టాటా ఇలాంటి పొజిషన్ వెళ్ళాలని అందరికీ ఉండదు. చిన్న చిన్న వ్యాపారం చేసేవాళ్ళకి కూడా ఓ పదేళ్లలో అంత సంపాదించాలి, ఇంత సంపాదించాలి కోరికలు ఉంటాయి. అయితే ఆ క్రమంలో మీరు ఎంత శ్రమ తీసుకుంటారు, ఎంత ఒత్తిడి మీరు తీసుకుంటారు అనేది ఇంపార్టెంట్. మీరు కూర్చుని రకరకాల ప్లాన్లు అయిపోవాలంటే అవ్వవు, ఎవరికీ అవ్వవు, మీకు నాకు ఎవరికైనా కానీ పని చెప్పితే అవ్వదు. ఈ సమయంలో మీరు ఆలోచనలో రకరకాల ఆలోచనలు ఉంటాయి, కానీ మీరు ఈ యాక్టివిటీ అలా ఉండదు. ఓ తెలియని ఒత్తిడి, తెలియని భయం, స్ట్రెస్ కొంత ఉంటుంది. దాని మూలంగా ఉన్న చాలే అని మనసు అనిపిస్తుంది, కానీ కాదు, సరిపోదు, ఇంకా చెయ్యాలి అని గుడ్ అండ్ బ్యాడ్ రెండు కూడా మైండ్లో రోల్ ప్లే చేస్తూ ఉంటాయి. కావాలి, అనవసరం మనకి, ఇలా రెండు నడిచిపోతూ ఉంటాయి మైండ్లో. అందువల్ల జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి, తొందరపడద్దు, వాస్తవంలో జీవించండి. శక్తికి మించిన పనులు చేసి ఏదో చేయాలని ఇబ్బంది పడద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past queen of swords, present high priestess, future sun. మీ గతంలో కొన్ని విషయాల్లో కొంత ఘర్షణపూరిత వాతావరణము, అనవసరంగా ఆర్గ్యుమెంట్స్, మీరు చేశారా పక్క వాళ్ళు చేశారా ఏదైనా కానీ కొంత మనసుకు ఇబ్బంది కలిగే కొన్ని సంఘటనలు. ప్రజెంట్లో మీరు మొహమాటం వదలాలి, మీ మనసులో ఉద్దేశాలు చెప్పాలి, మీ మనసులో కోరికలు తీర్చి చెప్పాలి. అడగంది అమ్మానే పెట్టదు అని ఒక సామెత ఉంది. అలాగా మీ విద్య తెలివి తెలివితేటలు ప్రదర్శించాలి. లేకపోతే మీకేం తెలిసిన విషయం ఎవరికి తెలియదు కదా. అందువల్ల మీరు మీకున్న నాలెడ్జ్ మీరు చూపించండి, ధైర్యం తెచ్చుకోండి, నోరు ఓపెన్ మైండ్ ఓపెన్ చేయండి, నోరు తెరవండి, మాట్లాడండి, మీ ఉనికి చాటుకునే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో సన్ పర్వాలేదు, సపోర్ట్ ఉంటుంది, విజయాలు ఉంటాయి, సక్సెస్ ఉంటుంది, అన్ని రకాలకు కూడా బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజికంగా, కింగ్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా పర్వాలేదు, సపోర్ట్ ఉండదు, బాగానే ఉంటుంది. కొత్త సలహాలు కొత్త ఆలోచనలు ఉంటాయి, అందరూ సలహాలు ఇస్తారు, అనుకూలమైన వాతావరణమే. సామాజికంగా అన్నప్పుడు పెద్దగా సపోర్ట్ దొరకదు, చేయవలసిన వాళ్ళు ఎస్కేప్ అయిపోతూ ఉంటారు, మనకెందుకు గోవాలని చెప్పి పక్క తప్పుకుంటూ ఉంటారు. అందువల్ల ఎవరి మీద ఏమీ పెద్దగా డిపెండ్ అవ్వకుండా, కానీ సలహాలు తీసుకోవాలి, మాట్లాడాలి, చెప్పాలి. వాడు సహాయం చేసినా చెప్పిన ఈవేళ చేయలేదు, రేపు చేయొచ్చేమో, ఎందుకు దూరం పెట్టుకోవాలి? రిలేషన్స్ మెయింటైన్ చేయండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఉద్యోగం లేని పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ కప్స్ అంత సీరియస్గా ప్రయత్నం చేయరు. మీరు ఇంచుమించు పన్నెండో తారీఖు తర్వాత ఏదైనా కొంచెం ప్రయత్నం చేస్తే వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ ఒక్కసారి ఆగి మీరు ఆలోచించుకోండి, మీరు చేస్తున్నది రైటా రాంగా, ఇలా చేస్తే ఎంతవరకు మీరు సస్టైన్ అవ్వగలుగుతారు బిజినెస్లో, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేస్తే ఎంతవరకు మీరు చేయగలుగుతారు, ఎంతవరకు లోడ్ తీసుకోగలుగుతారు మీరు, ఇవన్నీ మీరు ఒకటి రెండు సార్లు విచారించుకుని విమర్శ చేసి చూసుకోవాలి. అలాగే ఫ్యామిలీ బిజినెసెస్ చేసేవాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ బిజినెస్ చేస్తూ ఉంటే దాంట్లో మీకు ఎంతవరకు మీరు కలిసి చేయొచ్చు, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలంటే అందరూ నాలుగు చోట్ల నలుగురు వ్యాపారాలు చేయాలా, ఇవన్నీ ఆలోచించాలి ఒక్కసారి. డబ్బులు బిజినెస్లో డబ్బు వెనక్కి తీసుకునే విషయంలో కానీ ఇవన్నీ కూడా రీఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫుల్ ఏదో ఒక రిస్క్ స్టెప్ చేసే ప్రయత్నం చేస్తారు. డబ్బులు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కానీ స్థలం కొనమో, పొలం కొనమో, ఇల్లు కొనమో ఇలాంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తుంటే ఒక డాక్యుమెంటేషన్ అవి సరిగ్గా చూసుకుని చేయండి. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. లీగల్ ఒపీనియన్స్ కరెక్ట్గా అన్ని చూసుకుని చేయండి ఏమైనా కొనాలనుకుంటే. లేదా పెద్ద అమౌంట్ డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం కనబడుతోంది. కొన్ని సందర్భాల్లో శుభకార్యాలు, పిల్లలు పెళ్లి వాటి కోసం ఖర్చు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఏమీ ఇబ్బంది లేదు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎదుటివాడిని మీ మీ మాట విని ఎలా చేయాలి అనే అనే భావనలో ఆ రకంగా ఆలోచిస్తూ ఉంటారు మీరు. ఎదుటివాడిని మీ మాట విని ఎలా చేయడం కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా కంట్రోల్లో తీసుకోవాలి పరిస్థితులు, మనుషుల్ని, ఇవన్నీ కూడా ఇలాగ ఆలోచిస్తూ ఉంటారు. బాగుంటుంది, పర్వాలేదు, అనుకూలమైన కాలమే, అనుకూల ఫలితాలు వస్తాయి మీకు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది?
Six of pentacles. మగవారికి కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ ఏదైనా అవసరం అవుతుంది, సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వాస్తవంలో జీవించండి. మీ శక్తిని మీ లిమిట్ని దాటి మీరు పోకుండా చూసుకోండి. ఆడవారికి సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు అంటూ ఏదీ లేదు, బాగానే ఉంటుంది. ఎలాంటి సమస్యలు ఏం ఉండవు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి, కొంత అనారోగ్య సూచనలు ఉంటాయి. అలాగే ఇంకొకళ్ళ కోసం మీరు ఇద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు. డైరెక్ట్గా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు, వేరే వాళ్ళ కోసం దెబ్బలాడుకుంటూ ఉంటారు. అలా కాకుండా చూసుకోండి. సంతానపరంగా పర్వాలేదు, కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. మీరు అనుకున్నది జరగకుండా కొంత డిఫరెంట్గా ఉంటుంది. ఈ ఎంసెట్లు, ఇంజనీరింగ్ కాలేజీ కోచింగ్స్ ఇవన్నీ, జాయినింగ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, దాంట్లో మీరు అనుకున్నది వాస్తవంగా జరిగేది వేరే వేరే ఉంటుంది. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. విద్యార్థి పిల్లలకి అయితే సూచన ఉందా? Eight of swords. మీరు సొంతంగా ప్రయత్నాలు ఏం చేయొద్దు, సొంత ప్రయత్నాలు ఏం చేయొద్దు, అమ్మా నాన్న చెప్పకుండా ఏది చేయొద్దు. మీరు చేసే ఏ యాక్టివిటీ ఏదైనా కానీ ఫైనాన్షియల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయంటే ఫ్యామిలీకి ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోండి. అది ముఖ్యమైన సూచన. మొదటి వారం ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? Four of swords. మూడో వారం ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? The world. మొదటి వారం బాగుంటుంది అన్ని, రెండో వారం కూడా బాగానే ఉంటుంది మీకు. ఎందుకంటే ఏ రకమైన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది, ఏం చేయాలి ఇవన్నీ మీకు ఐడియా ఉంటుంది, దానికి తగిన ప్రిపరేషన్ చేసుకుంటారు, అనుకూలంగానే ఉంటుంది. మూడో వారంలో ఒత్తిడి ఎక్కువైపోతుంది, శారీరక శ్రమ అధికమైపోతుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఈ రెండు మూడు వారాల్లో ఈ ఫ్యామిలీలో ఎవరికైనా కొంచెం డిస్టర్బెన్స్ వచ్చి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కొంచెం స్ట్రెస్ బిల్డప్ అయిపోతుంది. అందువల్ల ఎవరైనా సమీప బంధు వియోగం కానీ, సమీప ఎవరన్నా కావాల్సిన సిక్ అవ్వడం కానీ ఇలాంటి ఒత్తిళ్ళు కొన్ని ఎదుర్కొంటూ ఉంటారు. నాలుగో వారం మళ్ళీ బాగానే ఉంటుంది, ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. పరిహారం అనేది చేసుకోవాలి. ఎస్ ఆఫ్ పెంటికల్స్. కనకధారా స్తోత్రం పారాయణ చేయండి, లక్ష్మీదేవిని ఆరాధన చేయండి, చేస్తే బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం శుభాశుభ మిశ్రమంగా కొన్ని విషయాలు జాగ్రత్తలు తీసుకోండి, పరిహారాలు చేసుకోండి, ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.